నమస్తే, welcome to S9 news. Adilabad జిల్లా ఇంద్రవెల్లి మండలం కెస్లాపూర్ నాగోబా జాతర పుణ్యమాసం రావడంతో జాతర ప్రారంభానికి ముందడుగులు వేస్తోంది. జాతర ఏర్పాట్ల కోసం నాగోబా ప్రత్యేక పూజల కోసం మెస్రం వంశీయులు సన్నద్ధమవుతున్నారు. ఈ నెల 22న నెలవంక చూసిన మెస్రం వంశీయులు నాగోబాను దర్శించుకొని ఈ రోజున నాగోబా జాతర ప్రచారం కోసం ఏర్పాట్లలో భాగంగా ప్రత్యేక ప్రచార వాహనం ఎడ్ల బండిలో మెస్రం వంశ పెద్దలు కటోడా హనుమంతురావు, పర్దాన్ దాదారావులు కలిసి ఎడ్ల బండిపై బయలుదేరి వెళ్లారు. కేస్లాపూర్ నాగోబా జాతర ప్రచార రథాన్ని గ్రామ పటేల్, నాగోబా ఆలయ పీఠాధిపతి మెస్రం వెంకట్రావు ప్రారంభించారు. గ్రామ దేవతకు ఆదివాసీల సంప్రదాయ పూజలు నిర్వహించిన అనంతరం జాతర ప్రారంభ రథయాత్రను ప్రారంభించారు. ఈ నెల జనవరి 18న ప్రారంభమయ్యే కేస్లాపూర్ నాగోబా జాతర కోసం మెస్రం వంశీయులు నెల రోజుల ముందే గ్రామంలో ప్రచారం నిర్వహిస్తున్నారు. ప్రచారంలో భాగంగా ఇచ్చోడ మండలం సిరికొండలో బస చేసి నాగోబా పూజల కోసం సమకూర్చేందుకు అవసరమయ్యే కుండల కోసం సిరికొండ కుమ్మరులను కుండలు తయారు చేయడానికి ఆర్డర్ ఇచ్చి ఎక్కడెక్కడ ప్రచారం నిర్వహిస్తున్నారో ఆ గ్రామస్తులు వారికి ఘన స్వాగతం పలికి ఆహ్వానిస్తూ వారికి భోజన సౌకర్యాలతో పాటు అన్ని విధాల జాతర ఏర్పాట్లలో సమకూర్చే వస్తువులు సేకరణ కోసం అందించి వారికి ఆదివాసీ సాంప్రదాయాలతో ఒకరినొకరు కలుసుకొని మర్యాదగా కలుసుకొని జాతరకు వస్తామని సాగనంపుతారు. ఇలా తమ పూర్వీకుల నుంచి ఈ ఎడ్ల బండిపై నాగోబా జాతర ప్రచారం కొనసాగుతూ వస్తుందని, నేటికి తామంతా ఇలాగే ప్రచారం నిర్వహిస్తున్నామని మెస్రం వంశీయులు తెలుపుతున్నారు.
गुरुजी, गुरुजी।
अरे, बारी ते। हाँ? हाँ,
<laughs>